నమస్కారం తాళ్లపల్లి శ్రీనివాస్ గారు.
నమస్కారం సార్.
మరి ప్రస్తుతం అది సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారు. అంతకుముందు ఏ పద్ధతిలో చేసేవారు వ్యవసాయం?
మేము గత 2016 పూర్వము రసాయనిక వ్యవసాయం చేసేది. అధిక దిగుబడులు సాధించినా కానీ మాకు తృప్తి లేదు. ఎందుకంటే విషాన్ని పండించి ఇతరులకు పంచడం వల్ల మాకు అదొక మానసికమైన బాధ కలిగేది. ఎక్కువ దిగుబడి వచ్చినా కానీ మాకు అంత తృప్తి లేకుండేది. మాకు అదొక ఆలోచనలో పడిపోయి మేము ఈ ప్రకృతి వ్యవసాయానికి మళ్ళినాం.
మరి ప్రకృతి వ్యవసాయం ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
2017, 18, 19 ఇది నాలుగో పంట. మాకు ఇప్పుడు భవిష్యత్తులో కూడా మేము ఇక రసాయనాల జోలికి పోము. మొదట 12 గుంటలలో ఈ ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టినాం. అది చాలా మంచిగా అనిపించింది. మా ఇంట్లో వాళ్ళకు కూడా బాగా నచ్చింది. అంటే పెట్టుబడి లేకుండా మనకు ఎంత వచ్చినా కూడా అంత పండినంత మనకే మిగులుతుంది కాబట్టి మేము మొదటి సంవత్సరం చేసినాం. తర్వాత ఇప్పుడు ఇంకా కొద్దిగా పంట దిగుబడి పెరిగింది, మాకు ఎక్కువనే లాభాలు వస్తున్నాయి. మాకు మంచి ఆహారం పండిస్తున్నాం అని చెప్పేసి మాకు ఒక మంచి భావన కలుగుతుంది. ఈ ప్రకృతిని, వాతావరణాన్ని కలుషితం కాకుండా, భూగర్భ జలాన్ని కలుషితం చేయకుండా, భూగర్భ జలాన్ని ఎక్కువగా వాడుకోకుండా, పశు పక్షాదులను, సూక్ష్మజీవులను, ఎర్రలను వీటిని చంపకుండా మనం వ్యవసాయం చేస్తున్నాం కాబట్టి ఆ దేవుని యొక్క కృప కూడా మన మీద ఉంటుంది.
మరి ఈ ప్రకృతి వ్యవసాయం 4 సంవత్సరాలు చేయబట్టి అయితే దానికి దీనికి ఏం తేడా గమనించింది మీరు, రసాయనిక వ్యవసాయానికి ప్రకృతి వ్యవసాయానికి?
తేడా అంటే ఈ మన ఆహార పదార్థాలు రసాయన వ్యవసాయంతో పండినవి అవి అంత రుచిగా ఉండయి, అంత వచ్చిన ధాన్యం కూడా బరువుగా ఉండదు. అవి తిన్న వాళ్ళు కూడా జబ్బుల పాలవుతారు. అది మొదటగా తక్కువ పండినా కానీ అది అమృతంతో సమానం. అది రాను రాను రెండవ మూడవ సంవత్సరం రసాయనిక వ్యవసాయంతో సమానమైన దిగుబడులు వస్తాయి. దానికంటే రెట్టింపైన ఆదాయం కూడా వస్తున్నది. రూపాయి ఖర్చు లేదు. మనకు బయటికి వెళ్ళి ఒక రూపాయి వస్తువు మనం కొనుక్కోవాల్సిన అవసరమే ఉండదు. దీనికి బయటికి నుంచి తీసుకొచ్చేది ఏ వస్తువు ఉండదు, ఒక బెల్లం తప్ప మేమేం బయట నుంచి దీన్ని కొనుక్కరాం.
కాబట్టి మంచి ఖర్చు లేకుండా నాణ్యమైన, రుచికరమైన, కల్తీ లేని ఉత్పత్తులన్నీ కూడా మీకు వస్తున్నాయి. ఏమేమి పండిస్తున్నారు మీరు?
మేము మొదట 5 రకాల దేశీ వరి వంగడాలను సాగు చేయడం జరిగింది. అవి చాలా బ్రహ్మాండమైన రిజల్ట్ వచ్చినాయి. ఇంకా కూరగాయలలో పలు రకాల వంకాయ, టమాటా, మిర్చి, ఈ ఆకుకూరలు, దుంపగడ్డలు, ఉల్లి, వెల్లుల్లి ఇవన్నీ సాగు చేస్తున్నాం. ఇవన్నీ మా ఇంటి అవసరాలకు సరిపోగా మిగిలినవి బయటకు అమ్ముతాం. అవన్నీ 7 గుంటల్లో పెట్టినాం. ఈ సంవత్సరం 3 ఎకరాల వరి వేసినాం, 4 ఎకరాల మామిడి తోట, 2 ఎకరాల కంది, ఒక 7-8 గుంటల కూరగాయలు, అపరాలు, ఈ చిరుధాన్యాలు కూడా కొద్దిగా సాగు చేస్తున్నాం. ఇప్పుడు చిరుధాన్యాల యొక్క ప్రాధాన్యత బాగా పెరిగింది కాబట్టి వచ్చే సంవత్సరం వరి పెట్టకుండా రెండవ పంట మేము చిరుధాన్యాలు సాగు చేద్దామని చేసి అదే ఉద్దేశంతో ఉన్నాం.
అయితే మరి ఇప్పుడు ప్రకృతి వ్యవసాయంలో మందులకు బదులుగా ఇప్పుడు ఏమేమి వాడుతున్నారు? మరి పురుగులు వచ్చినాయి అనుకో ఏం వాడతారు, ఇప్పుడు రోగాలు వస్తే ఏం వాడతారు, వాటి గురించి చెప్పండి, వాటిని ఎట్లా తయారు చేస్తారో చెప్పండి.
ప్రకృతి వ్యవసాయంలో పురుగులు మన పంటల మీద దాడి చేసుడు తక్కువనే ఉంటుంది, ఒక 50% తగ్గుతుంది.
మనం మన పంటలలో ఈ బంతి, అలచంద, మొక్కజొన్న, కంది ఇట్లాంటి ఆకర్షక పంటలు, మిత్ర పురుగులను సంరక్షించుకునే పంటలు, పక్షి స్థావరాలు ఇట్లాంటి ఏర్పాటు చేసుకున్నట్టయితే మనకు కషాయాలు కొట్టే అవసరం కూడా సగానికి సగం తగ్గిపోతుంది. ఎప్పుడైనా ఈ రకరకాల పురుగులు కానీ, పేనుబంక కానీ, లద్దె పురుగులు కానీ ఇవన్నీ వచ్చినప్పుడు నీమాస్త్రం, అగ్నాస్త్రం, బ్రహ్మాస్త్రం, దశపర్ణి కషాయం, ఈ సొంటిపాల కషాయం అని, ఇప్పుడు సివిఆర్ మెథడ్ మట్టి ద్రావణం ఇట్లాంటివి కొట్టి మేము పురుగులను అదుపు చేసుకుంటూ ఈ వేప ఉత్పత్తులను కూడా వేప పిండి నానబెట్టి వేప నూనె కానీ, ఈ వేప ఆకుతోని కానీ వీటితోని కూడా మేము పురుగులను కంట్రోల్ చేసి పంటలు పండిస్తాం. ఒక 100 ml కానీ, 1 ml కానీ, 100 గ్రాముల రసాయనిక మందు కానీ మేము వినియోగించకుండా పంటలు పండిస్తున్నాం.
మరి ఈ మొక్కలకు బలం కోసం గింత ఏమేస్తారు?
బలం అనేది భూమిలో లోపలి పొరలోకి వెళ్ళిన కొద్దీ అనేకమైన సూక్ష్మ పోషకాలు ఉన్నాయి. అవి వాటిని మనం తెచ్చి ఇవ్వలేం. మనం ఈ ప్రకృతి వ్యవసాయంలో ఈ జీవామృతం ఇచ్చినట్టయితే 20 అడుగుల లోపల నుంచి ఈ పోషకాలను మొక్కలకు ఎర్త్వామ్స్ ఎర్రలు పట్టుకొచ్చి ఆ మొక్కలకు అందిస్తాయి. ఇంకా నత్రజనిని, గాల్లో ఉన్న నత్రజనిని కూడా మొక్కలకు అందిస్తాయి. భగవంతుని యొక్క వ్యవస్థను నమ్ముకున్నట్టయితే మనకి ఏ రసాయనిక మందు అవసరం లేదు, ఏ గ్రోత్ ప్రమోటర్ అవసరం లేదు. ఒక జీవామృతం వేసినట్టయితే 15 రోజులకు సరిపడా ఈ మొక్కలకు అన్నీ దొరుకుతాయి.
అదే మరి అది దశపర్ణిక అంటున్నారు, అదేవిధంగా జీవామృతం అంటున్నారు. మరి ఈ దశపర్ణికను ఎట్లా తయారు చేస్తారు?
దశపర్ణిక అంటే 10 రకాల ఆకులు, కానుగాకు, వావిలాకు, సీతాఫలం ఇట్లాంటి ఆకులను ఆవు పేడ, మూత్రము ఇవన్నీ ఒక డ్రమ్ములేసి ఇవన్నీ ఒక 40 రోజులు కలియదిప్పినట్టయితే తయారవుతుంది. దాన్ని వడబోసి మనం ఎకరానికి 6 లీటర్లు స్ప్రే చేసుకోవాలి. ఈ జీవామృతం అయితే 10 కిలోల ఆవు పేడ, 5 లీటర్ల ఆవు మూత్రం, 2 కిలోల బెల్లము, కిలోన్నర నుంచి 2 కిలోల పప్పు ధాన్యాల పిండి, పిడికినంత అడవి మట్టి కానీ పుట్ట మట్టి కానీ వినియోగించి 200 లీటర్ల డ్రమ్ములు వేసి ఉదయం సాయంత్రం బాగా కలిపి మనం 3 రోజుల నుంచి మనం వారం రోజుల లోపల దాన్ని వాడుకుంటాం.
మరి జీవామృతం ఎట్లా తయారు చేస్తారు?
జీవామృతం 10 కిలోల పేడ, 5 లీటర్ల ఆవుమూత్రం, 2 కిలోల పిండి, 2 కిలోల బెల్లం, ఒక పిరికెడు పుట్టమట్టి వేసి తయారు చేస్తాం. ఇదే కాకుండా బలానికి, సూక్ష్మజీవులు పెరగడానికి అటవీ చైతన్యం ఇది కూడా వాడతాం మేము.
మరి ఇప్పుడు వాళ్ళన్నా కొత్తగా ఈ ప్రకృతి వ్యవసాయం చేయాలంటే వాళ్ళు ఏమేమి అంశాలు గమనించుకోవాలా, వాళ్ళ దగ్గర ఏమేమి ఉండాలా?
మొదటగా ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టే వాళ్ళు ఎకరాలు ఎకరాలు కాకుండా ఒక 10-20 గుంటలలో మొదలు పెట్టుకోవాలి. మనం ఒక హాఫ్ ఎకరాల కూరగాయ పంటలు అందులో సగం, అంటే ఓ 10 గుంటలు కూరగాయలు, 10 గుంటలు ఇతర వరి కానీ, జొన్న కానీ, మొక్కజొన్న కానీ, పసుపు కానీ ఇట్లాంటి పంటలు వేసుకొని మనం సమృద్ధిగా జీవామృతం ఇచ్చి పురుగులకు అటాక్ చేసినప్పుడు ఏదైనా కషాయాలు కొట్టి మంచిగా జాగ్రత్తగా చూసినట్టయితే మొదటి 4 నెలలనే మీకు తెలిసిపోతుంది. మొదటి 5 సార్లు జీవామృతం అందించడంతోనే మీకు దాని యొక్క ఫలితాలు మీకు కళ్ళ చూస్తారు.
ఈ ప్రకృతి వ్యవసాయం చేయాలంటే ఆవు తప్పనిసరిగా ఉండాలా?
ఆవు తప్పనిసరి. ఒక ఆవుతోని 30 ఎకరాలు సాగు చేసుకోవచ్చు అన్నాడు సుభాష్ పాలేకర్ గారు. అదేవిధంగా మేము ఒక ఆవుతోని ప్రస్తుతం 10 ఎకరాల సాగు చేస్తున్నాము.
సరిపోతుందా మరి ఆవుతో వచ్చే ఉత్పత్తులన్నీ?
సరిపోతున్నాయి.
పంట దిగుబడి ఎట్లున్నది మరి మీకు?
పంట దిగుబడి మొదట తక్కువనే వస్తుంది. రసాయన వ్యవసాయంతో సమానంగా రాకపోయినా కానీ పంట దిగుబడి తక్కువ వచ్చినా దాని యొక్క రేటు ఎక్కువ పలుకుతుంది. ఆ పలకడం వల్ల రసాయన వ్యవసాయంతో సమానమైన ఆదాయం వస్తుంది. ఆదాయం సమానం కావాలి కానీ మనకు బస్తాల దిగుబడి సమానం కాదు రైతుకు.
ఎంత వెళ్ళినా కానీ తక్కువ వెళ్ళినా కానీ రేట్ ఎక్కువ ఉండాలి.
అది రేట్ ఎక్కువ పలుకుతుంది, మనకు ఆదాయము చూసుకోవాలి. మళ్ళీ 2-3 సంవత్సరాలకు వచ్చేసి మనం రసాయన వ్యవసాయంతో వారికి వచ్చే ఆదాయం కంటే రెట్టింపైన ఆదాయం కూడా వస్తుంది.
మరి కొత్త రైతులు ప్రారంభించాలంటే ఈ ప్రకృతి వ్యవసాయాన్ని వాళ్ళ కోసం మీరు ఏం చెప్తారు? ఒక 4 సంవత్సరాలుగా ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతుగా.
కొత్త రైతులు వాళ్ళు ఈ మొదట ఈ వ్యవసాయాన్ని మొదలు పెట్టాలంటే వాళ్ళకు కూడా అపోహలు ఉంటాయి. నేను కూడా ఒకప్పుడు ఈ అపోహలకు గురైన, పండుతుందా పండదా అని చెప్పేసి నమ్మకం లేకుండా అప్పుడు కూడా సుభాష్ పాలేకర్ గారి శిక్షణా తరగతులకు హాజరైన, యూట్యూబ్లో వీడియోలు చూసిన సుభాష్ పాలేకర్ గారి ఈ ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన బుక్స్ చదివిన, అంటే ప్రకృతిలో ఈ అడవికి ఎవరు మందు లేకుండా అడవి మొక్కలు ఏ ఏ మొక్క ఆ కాయలు కానీ ఆ పూలు కానీ ఇస్తుంది కదా, దాన్ని ఆ భగవంతుని వ్యవస్థను మనం అర్థం చేసుకున్నట్టయితే ఏ రైతైనా కానీ కెమికల్ వ్యవసాయం నుంచి ప్రకృతి వ్యవసాయానికి వస్తాడు. ఈ భవిష్యత్తులో కెమికల్ వ్యవసాయం ఇంకా 10 ఏళ్ళు చేసినట్టయితే ఈ రసాయన మందులతోని భూమిలో సారం మొత్తం కోల్పోయి సూక్ష్మజీవులను చచ్చిపోయి భూమి నిస్సారం అయిపోయి విషాన్ని కక్కి రైతును ఆర్థికంగా వెనుకకు తోసేసే పరిస్థితి ఏర్పడుతుంది. ప్రతి ఒక్కరూ రసాయనిక వ్యవసాయం మానుకొని మొదట కొద్ది కొద్దిగా అవలంబించుకుంటూ దాన్ని విస్తరింపజేయాలని చెప్పేసి ప్రభుత్వ అధికారులు కూడా వీటిని ప్రోత్సహించాలని చెప్పేసి, ప్రభుత్వ అధికారులు ఇది చేయండి చేయండి అని కాకుండా రైతులు అది ఎందుకు చేస్తలేరో గ్రహించుకొని దానిలో లోపాలేంటి, చేయకపోవడానికి దానికి ఒక మౌలిక వసతులు ఏంటి, అవన్నీ ఈ ప్రభుత్వం దగ్గరుండి చూసుకొని కొంచెం ముందుకెళ్లే విధంగా ప్రోత్సహించినట్టయితే ప్రతి ఒక్క రైతు కూడా ముందుకొచ్చే అవకాశం ఉంది.
మరి ఎవరైనా సరే ఈ ప్రకృతి వ్యవసాయం ప్రారంభించాలంటే వారికి ఏమైనా అనుమానాలు గింతున్నట్లయితే మీ ఫోన్ నంబర్ చెప్పండి, వారు మీకు ఫోన్లో సంప్రదించి వారి అనుమానాలను తీర్చుకునే అవకాశం ఉంటుంది.
తప్పకుండా అండి. సుభాష్ పాలేకర్ గారు సుమారు 2000 నుంచి 5000 మంది రైతులు ఉంటేనే వారికి శిక్షణ తరగతులు ఇస్తారు. అంటే ప్రతి ఊరికి రాలేడు ఆయన, ప్రతి జిల్లాకు రాలేడు. ఆయన ద్వారా శిక్షణ తీసుకున్న మేము ఆయన యొక్క కార్యక్రమాలు మేము కూడా అందులో 1% 2% అనే మేము ఇతర రైతులకు చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఈ ప్రకృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది. ఈ ప్రకృతిలో ఆ అమృతాన్ని పండించాల్సిన అవసరం రైతుకు ఉంది కాబట్టి దానికి నేను ఎల్లవేళ సహకరిస్తూ నేను రైతులకు నా యొక్క అనుభవాలను పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. నా యొక్క ఫోన్ నెంబర్ 9000338602. ఇంకొకసారి 000338602.
చాలా మంచిదండి తాళ్లపల్లి శ్రీనివాస్ గారు, మీ ప్రకృతి వ్యవసాయంలో ఉన్నటువంటి మీ అనుభవాల్ని మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్.